అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామి వారి యొక్క దర్శనమే ఒక అమోఘం, అద్భుతం, ఆశ్చర్యం. ఆయన దర్శనం పూర్వజన్మ సుకృతం కూడా. ఆయన దగ్గరికి దర్శనానికి వచ్చేవారు వారి బాధలను, భయాన్ని ఆయన దగ్గర చెప్పుకుని ఆయన చెప్తున్నటువంటి సలహాలు, సూచనలతో వారు ఉపశమనం పొందుతూ ఉండేవారు. అది ఆర్థిక బాధలు కానివ్వండి, శారీరకమైనటువంటి బాధలు కానివ్వండి. మరి కొంతమంది భక్తులైతే ఆయనని అలా చూస్తూనే వారికి ఎందుకు వచ్చామో కూడా మర్చిపోయి ఆయన దర్శనాన్ని ఆస్వాదించి అటునుంచి అటే వెళ్ళిపోతూ ఉండేవారు. పాప ఒక భక్తుడు కూడా అలాగే వచ్చి తన గోడు వెళ్ళబోసుకుందామని చెప్పి దీనంగా పరమాచార్య స్వామివారి వైపు చూస్తూ ఉన్నారు. విషయంలోనికి వెళ్ళబోయే ముందు పరమాచార్య స్వామివారి దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక భక్తునికి అపారమైనటువంటి ధనం లోటు వచ్చింది. ఎప్పుడూ కూడా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులే. తనక మడి ఆచారం తెలీదు, ఎలా పూజించాలో ఎలా సేవించాలో తెలీదు, ఏ స్తోత్రం చదవాలో నోరు తిరగదాయే. మరి అటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఏం చెయ్యాలి? పరమాచార్య స్వామివారు ధనాభివృద్ధి కోసం చాలా శ్లోకాలు, చాలా స్తోత్రాలు కూడా చెప్పారు గతంలో కూడా. అంటే కొంతమందికి కనకధార స్తోత్రం చేయమని చెప్పారు, కొంతమందికి కామాక్షిదేవి యొక్క మంగళకరమైనటువంటి స్తోత్రం చెప్పారు. ఇలా అది ఎవరికి కొంచెం నియమాలు తెలిసి కాస్త దీపారాధన అవి చేసుకోగలిగిన వాళ్ళకి. మరి అలాంటి ఏమీ చేసుకోలేని వారు, సమయాభావం వల్ల చేసుకోలేని వారు, లేకపోతే చేతకాక చేసుకోలేని వాళ్ళు, వాళ్ళకి ఇంకా దారి ఏమీ లేదా అంటే అలాంటి వారికి కూడా పరమాచార్య స్వామివారు ఒక అద్భుతమైనటువంటి మంత్రాన్ని ఉపదేశించేవారు. అవసరానికి చేతికి డబ్బు అందేలాగా పరమాచార్య స్వామివారు ఈ మంత్రాన్ని ఆ భక్తునికి ఉపదేశించారు. అదేంటంటే లలితం శ్రీధరం లలితం భాస్కరం లలితం సుదర్శనం. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా స్నానం చేశాక 108 సార్లు చొప్పున, ఎటువంటి మడి ఆచారము అక్కర్లేదు, ఎలాంటి నియమాలు పాటించక్కర్లేదు, నిరంతరము కూడా ఈ లలితం శ్రీధరం లలితం భాస్కరం లలితం సుదర్శనం అనేటటువంటి ఈ 3 లైన్ల దివ్యనామాన్ని కూడా అనుకుంటూ ఉంటే సమయానికి ఖచ్చితంగా చేతికి డబ్బు అందడమే కాకుండా ఆర్థికపరమైనటువంటి బాధలన్నీ పోతాయి. మనకి ఎవరైనా డబ్బు ఇవ్వవలసి ఉంటే వాళ్ళందరి దగ్గర నుంచే మనకి డబ్బు వసూలు అవుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అందుకని పరమాచార్య స్వామి వారు ఉపదేశించినటువంటి లలితం శ్రీధరం లలితం భాస్కరం లలితం సుదర్శనం అనేటటువంటి దివ్యనామాన్ని ప్రతిరోజు అంటే ప్రతిరోజు గుర్తొచ్చినప్పుడల్లా, వీలైనప్పుడల్లా, ఎప్పుడు పడితే అప్పుడు అలా మనసులోనే చాంటింగ్ చేసుకుంటూ చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా 40 రోజుల్లో మన జీవితంలో, మన ఆర్థిక పరిస్థితులలో ఖచ్చితమైనటువంటి మార్పు మనం చూస్తాము అనడంలో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి మనందరము కూడా పరమాచార్య స్వామి వారు ఇచ్చినటువంటి ఈ మంత్రం కేవలం ఆ భక్తునికి మాత్రమే కాదు సుమా, మనకి కూడా ఇచ్చారు అని చెప్పి స్వీకరించి ఒక్కసారి అందరం లలితం శ్రీధరం లలితం భాస్కరం లలితం సుదర్శనం అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.